నవంబర్ ఇరవై ఒకటి కార్తీక మాస గురు పుష్యమి ఇది చాలా శక్తివంతమైనది ఈ వస్తువు కొంటే చాలు కోటీశ్వరులు అవ్వాల్సిందే కార్తీక మాసంలో వచ్చే గురుపుష్య యోగం చాలా శక్తివంతమైనది ఈ నెల నవంబర్ ఇరవై ఒకటవ తేదీన గురువారం నాడు గురు పుష్య నక్షత్రం నాడు గురు పుష్య యోగం ఏర్పడబోతుంది ఈ ప్రత్యేకమైన రోజున మూడు శుభయోగాలను పాటించాలి కాబట్టి ఈ గురువారం నాడు పుష్యమి నక్షత్ర సమయంలో చేసే కొన్ని పరిహారాల వల్ల మీ తలరాతను మార్చుకోవచ్చు అఖండ కుబేర యోగం లభిస్తుంది అంతటి శక్తి ఈ గురు పుష్యమికి ఉంటుంది కాబట్టి నవంబర్ ఇరవై ఒకటవ తేదీన గురు పుష్యమి ఈ రోజున ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలను గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియోను చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి ఈ యోగం సమయంలో ఐదు రాసుల వారికి డబ్బు పరంగా బాగా బా లాభపడతారు ఆ అదృష్ట రాసులు ఎవరంటే కన్యారాశి వృషభ రాశి మిథున రాశి తులారాశి మరియు సింహరాశి ఈ రాసుల వారికి డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది ఈ గురువారం నాడు గురుపుష్య యోగంతో మూడు శుభయోగాలు ఏర్పడనున్నాయి కాబట్టి ఈ అమృత గడియల్లో ఎలాంటి పని ప్రారంభించినా సరే అది దిగ్విజయంగా ముగుస్తుందని నమ్మకం ఈ నవంబర్ ఇరవై ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి గురుపుష్యయోగం ప్రారంభమవుతుంది ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ గురుపుష్యమి రోజున కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వచ్చి కోటీశ్వరులుగా మారుతారు ఈ గురు పుష్యమి రోజున ఈ పుష్యమి నక్షత్రం ఏర్పడిన సమయంలో కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచొస్తుందంట అంతటి పవర్ ఈ పుష్యమి నక్షత్రానికి ఉంటుంది జ్యోతిష్య శాస్త్రంలో గురు పుష్యమి నక్షత్రాన్ని మహాముహూర్తంగా పేర్కొంటారు ఈ గురుపుష్యమి నక్షత్రంలో షాపింగ్ చేస్తే చాలా మంచిది ఈ గురు పుష్యమి నక్షత్రం సమయంలో బంగారము వెండి భూమి వాహనాలు ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను ఏవైనా కొనుగోలు చేస్తే అది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది గురు పుష్యమి యోగంలో బంగారాన్ని కొనడం వల్ల మీ శ్రేయస్సు పెరుగుతుంది బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు బంగారం మీ అదృష్టాన్ని పెంచుతుంది బంగారం కొనలేకపోతే గురు యోగంలో పసుపు కొనండి పసుపు మీ ఇంటికి అదృష్టాన్ని బలపరుస్తుంది అలాగే మీ పనిని కూడా విజయవంతం చేస్తుంది ఐదు రూపాయల విలువైన పసుపు మీ జీవితంలోనికి అదృష్టాన్ని తీసుకువస్తుంది ఈ గురుపుష్యమి వేళ లక్ష్మీదేవిని పూజించటం వల్ల మీకు ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి ఈ పవిత్రమైన రోజున పిసరంత బంగారాన్ని కొన్నాసరే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ గుర గురు పుష్యమి రోజున బంగారం కొన్న అంతకంటే రెట్టింపు ఫలితం ఉంటుంది బంగారం కొనలేని వాళ్ళు పసుపు కొని మీ ఇంటికి తెచ్చుకోండి అలాగే ఈ గురు పుష్యమి రోజున పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పడుతుంది మరీ ముఖ్యంగా ఈ పుష్యమి నాడు దేవుని ఫోటోలను కొనుక్కుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది ఈ ప్రత్యేకమైన రోజున వ్యాపారాల్లో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయి పెట్టింపు లాభాలు వస్తాయి అలాగే ఈ గురుపుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి ఈ గురువారం నాడు ఒక తెల్లటి పేపర్ తీసుకుని ఎల్లో కలర్ స్కెచ్ పెన్నుతో ఆ పేపర్ మీద మీ పేరు రాసి మీకున్న సమస్యలను రాసి ఆ పేపర్ని మీ పూజ గదిలో పెట్టండి పూజ గదిలో పెట్టండి ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి ఈ గురుపుష్యమి నాడు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయండి స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే అఖండ రాజయోగం లభిస్తుంది ఈ గురుపుష్యమి నాడు పసుపు రంగు బట్టలను ధరించండి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది గురుపుష్యమి ఉ అంటేనే పసుపు రంగుతో సంబంధం ఉంటుంది కాబట్టి గురువారం నాడు పసుపు రంగుతో కూడిన పరిహారాలను పాటిస్తే మీకు అపార ధనయోగం లభిస్తుంది కాబట్టి గురు పుష్యమి రోజున ప్రతి ఒక్కరూ గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి మరీ ముఖ్యంగా ఈ పుష్యమి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీయండి స్వస్తిక్ చిహ్నంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ పుష్యమి రోజున ఎవరైతే తమ ఇంటి ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీస్తారో ఆ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అలాగే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది కాబట్టి ఈ గురువారం నాడు మీ పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి పూజా సమయంలో దేవునికి పసుపు రంగు పువ్వులను సమర్పించాలి గురుపుష్యమి రోజున లక్ష్మీదేవిని మరియు శ్రీ మహావిష్ణువును పూజిస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బు కష్టాలు లేకుండా సిరి సంపదలు ప్రాప్తిస్తాయి మీరు కోటీశ్వరులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది కోటీశ్వరులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది అలాగే ఈ పుష్యమినాడు కనకధారా స్తోత్రాన్ని చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ మహా అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళతారు అలాగే గురు పుష్య అలాగే గురు పుష్యమి రోజున గణపతి మంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది అలాగే బంగార యోగం సిద్ధిస్తుంది ఈ రోజున గణపతి మంత్రం చదివితే మీరు తరచూ బంగారం బంగారాన్ని కొంటూనే ఉంటారు మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో హస్తి ముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ ఈ గురుపుష్యమి రోజున ఈ స్వర్ణ గణపతి మంత్రాన్ని ఇరవై ఒకటి లేదా నూట సార్లు జపిస్తే ఊహించలేనంత బంగారాన్ని మీరు కొనుగోలు చేస్తారు ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు కుటుంబ కలహాలు ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఈ గురుపుష్పమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే ఏ సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే ఈ శక్తవంతమైన పుష్యమి నాడు సాయంత్రం ఆరు గంటల సమయంలో మీ ఇంటి ముందు గుమ్మానికి రెండు వైపులా రెండు దీపాలను వెలిగించండి తద్వారా ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళు ఈ గురుపుష్పమి రోజున మీరు అప్పు తీసుకున్న వ్యక్తికి ఎంతో కొంత డబ్బులు ఇస్తే మీ అప్పు త్వరగా తీరిపోతుంది ఈ రోజున దాన దాన ధర్మాలకు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు ఆకలితో ఉన్నవారికి ఆహారం దానం చేయాలి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణం ఇచ్చి వారి నుండి ఆశీర్వాదం తీసుకోవాలి గురువు పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకుంటే మీకు చాలా శుభప్రదం ఈ పవిత్రమైన రోజున ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే ఆ పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు బ్రాహ్మణులు కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారికి ఇది అద్భుతమైన సమయం పూజా కార్యక్రమాలు శుభకార్యాలు గృహప్రవేశాలు ఏవైనా చేపట్టవచ్చు కాబట్టి ఈ గురుపుష్యమి రోజున మేము చెప్పిన నియమాలను పాటిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది మీకు అంతా శుభమే జరుగుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఫ్రెష్ చేయండి ధన్యవాదములు Thank you. Bye.